హలో ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు టెక్ గురు యూట్యూబ్ ఛానల్. ఈరోజు మేమందరికీ చాలా మంచి జాబ్స్ అండి, చాట్ ప్రాసెస్ పర్మనెంట్ ఇంటి దగ్గర నుండి ఉండి వర్క్ చేసుకునే జాబ్స్ అయితే తీసుకురావడం జరిగింది. ఈ ఉద్యోగాలకు సంబంధించిన డీటెయిల్ ఇన్ఫర్మేషన్ ఎలా అప్లై చేయాలో చెప్తాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి దాకా చూసిన తర్వాత అప్లై అయితే చేసుకోండి. ఫ్రెండ్స్, చాలామంది వీడియో చూస్తున్నారు కానీ చాలా తక్కువ మంది వీడియోలు లైక్ చేస్తున్నారు. కొంచెం వీడియో లైక్ చేసి సపోర్ట్ చేయండి. ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఈ జాబ్స్ చూసుకుంటే మనకు కస్టమర్ సపోర్ట్ అడ్వైజర్కి సంబంధించిన jobs season one P R news wire నుండి మనకైతే రిలీజ్ కావడం అయితే జరిగింది. పర్మనెంట్ రిమోట్గా ఉండి రెగ్యులర్గా మనం వర్క్ చేయడానికి ఇక్కడ ఈ జాబ్స్ అయితే రిలీజ్ కావడం జరిగింది. సో ఇండియన్ సిటిజన్స్ అందరూ కూడా ఈ కంపెనీలో మనకు చూసుకుంటే రిమోట్గా ఉండి ఇంట్లోనే ఉండి వర్క్ అయితే చేయొచ్చు. సో ఇప్పటికే ఈ కంపెనీలో ఫైవ్ థౌసండ్ మెంబర్స్ ఎంప్లాయీస్ అయితే వర్క్ చేస్తున్నారు. సో ఇప్పుడు మళ్ళీ ఒక నోటిఫికేషన్ అయితే మనకు ఇక్కడ రిలీజ్ అయితే చేయడం అయితే జరిగింది. దీంట్లో ఒక ప్రాజెక్ట్లో భాగంగా కస్టమర్ సపోర్ట్కి సంబంధించిన జాబ్స్ అయితే ఉన్నాయి. సో ఇందులో మీకు ఏం వర్క్ ఉంటుంది అని చూసుకుంటే reply to customer enquiries via supported communication channels. So మీకు కస్టమర్స్ నుండి ఇక్కడ ఎనీ ఎంక్వైరీస్ వస్తే చాట్ ప్రాసెస్ ద్వారా ఒక యాప్ ద్వారా వాళ్ళు ఇక్కడ మీతో చాట్ చేస్తారు. వాళ్ళ ఎంక్వైరీస్ని రిజాల్వ్ చేయాలి. అలాగే identify, replicate and report validate product issues to the R and D team. So ఏదైనా ఇష్యూస్ ఉంటే are and D team వాళ్ళకి మీరు ఇక్కడ రిపోర్ట్ చేయాల్సి ఉంటుంది. సో ఇలాంటి are and D టీంతో అలాగే చాలా రకాల టీమ్స్ ఉంటాయి. సో వాళ్ళతో కోఆర్డినేట్ అవుతూ చాట్ చేసుకుంటూ కస్టమర్స్తో వర్క్ అయితే చేయాల్సి అయితే ఉంటుంది. పర్మనెంట్ work from home అండి. Four lakh per annum salary ఇస్తారు. ఎటువంటి ఫీజు పే చేయాల్సిన అవసరం లేదు. ఎటువంటి ఎక్స్పీరియన్స్ కూడా అవసరం అయితే లేదు. ఫ్రెషర్స్ని కూడా తీసుకుంటున్నారు. సో చాలా మంచి జాబ్స్ అనుకోవచ్చు. దీనికి సంబంధించి ఎనీ గ్రాడ్యుయేట్స్ అప్లై అయితే చేసుకోవచ్చు. మీకు కొన్ని టికెట్స్ లాగా వస్తాయి ఇష్యూస్ ఏదైనా ఉంటే. సో వాటికి ఏ టీమ్ని టికెట్ అనేది ఫార్వర్డ్ చేయాలి, లేకపోతే ఏదైనా ఇష్యూ ఉంటే మీరే రిజాల్వ్ చేసేటట్టయితే మీకు దీనికి సంబంధించిన ట్రైనింగ్ ఇస్తారు. సో వాటిని మీరే రిజాల్వ్ చేసుకుంటూ కమ్యూనికేషన్ స్కిల్స్ బాగుంటే ఈ జాబ్స్ అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. సో చాలా మంచి జాబ్ అనుకోవచ్చు. కాబట్టి ఇంట్రెస్ట్ ఉండే క్యాండిడేట్స్ అందరూ కూడా అప్లై అయితే చేసుకొని ట్రై చేయండి. దీనికి సంబంధించిన Apply Link అయితే కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. సో ఈ వెబ్సైట్లోకి వచ్చిన తర్వాత అప్లై ఫర్ this job అని ఉంటుంది కదా, దాని మీద క్లిక్ చేసి మీ రెజ్యూమ్ని అటాచ్ చేసి సింపుల్గా అప్లై అయితే చేసుకోవచ్చు. అలాగే రెజ్యూమ్ని కాకపోతే ఇక్కడ మీ లింక్డ్ఇన్ ప్రొఫైల్ని ద్వారా కూడా అప్లై అయితే చేయొచ్చు. లింక్డ్ఇన్ ప్రొఫైల్ ఉంటే డైరెక్ట్గా అప్లై విత్ లింక్డ్ఇన్ మీద క్లిక్ చేసి అప్లై చేయొచ్చు. లేదంటే ఫుల్ నేము, తర్వాత హీనా షీనా ఏది అనేది ఇక్కడ మెన్షన్ చేసి తర్వాత email address, phone number, current location, so LinkedIn U R L ఇక్కడ ఇచ్చారు. ఇది మ్యాండేటరీ కాదు, ఉంటే పెట్టచ్చు. సో తర్వాత కస్టమర్ సర్వీస్ సంబంధించి ఏదైనా మీకు ఎక్స్పీరియన్స్ ఉందా అని అడుగుతున్నారు. ఉంటే మెన్షన్ చేయండి, లేకపోతే అవసరం లేదు. కస్టమర్ సపోర్ట్ అడ్వైజర్కి సంబంధించి ఇక్కడ మీకు కొన్ని క్వశ్చన్స్ అడుగుతారు, వాళ్ళని ఆన్సర్ చేస్తూ అప్లై అయితే చేసుకోండి. మీకు రిప్లై అయితే రావడం జరుగుతుంది. మీరు ఇచ్చే ఆన్సర్స్ని బట్టి ఇక్కడ మీకు రిప్లై రావడం జరుగుతుంది. సో చాలామంది రిప్లై రావట్లేదు అంటున్నారు, మీరు సరిగ్గా అప్లై అయితే చేయట్లేదండి. చాలామంది క్యాండిడేట్స్ మనకు ఏదైతే రిప్లై వచ్చిన వాళ్ళు కామెంట్స్ చేస్తున్నారు. కావాలంటే మన ఛానల్లో ఉండే కామెంట్స్ ఒకసారి చెక్ చేయండి. సో వాళ్ళకు రిప్లై వస్తున్నాయి, జాబ్స్ కూడా వస్తున్నాయి. కాబట్టి ఇక్కడ ఉండే రిలవెంట్ ఆన్సర్స్కి క్వశ్చన్స్కి మనం ఆన్సర్ చేస్తేనే, అలాగే రిలవెంట్ మన రెజ్యూమ్ కూడా కరెక్ట్గా ఉంటేనే మనకు రిప్లై అనేది రావడం అయితే జరుగుతుంది. సో ఇంట్రెస్టెడ్ క్యాండిడేట్స్ అప్లై చేసుకొని ట్రై చేయండి. ఏదైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. తప్పకుండా వీడియో అయితే లైక్ చేసి షేర్ చేయండి.